మూడు రోజుల పాటు పార్వతిని తమతో ఉండమని మిత్ర వాళ్ళు అడుగుతూ ఉంటే, మూడు రోజులు కాదు మూడు గంటలు కూడా నా పాపని మీతో పాటు వదిలే ప్రసక్తే లేదు, నాకు ఇల్లుంది, ఉద్యోగం ఉంది, మీతో ఉండాల్సిన కర్మ నాకేంటని చెప్పి పార్వతి అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి అసలు పాపని మీకు ఇచ్చే సమస్య లేదు అని చెప్పి అంటూ ఉంటే, అదేంటండి అలా మాట్లాడతారని చెప్పి పార్వతి అంటూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి అసలు నిజంగా లక్కీ మీ కూతురు అయితే ఎందుకు తనని వదిలేసి వెళ్ళిపోయారు? ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల పాటు ఆగిన మీరు మూడు రోజుల పాటు ఆగనంటున్నారు అని చెప్పి లక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఒకవేళ నా స్థానంలో మీరుంటే మీరు ఏం చేసేవారండి? వీళ్ళతో ఉండటానికి ఒప్పుకునేవారా? మీరు కూడా ఒక బిడ్డకు తల్లే కదా, చెప్పండి అని పార్వతి అడుగుతూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి ముందుగా అసలు మీలాంటి పరిస్థితి నాకు వచ్చుంటే పరిస్థితులు ఎలాంటివైనా సరే నా బిడ్డను వదులుకుని ఉండేదాన్నే కాదు. ఒకవేళ విధి మమ్మల్ని దూరం చేసినా నా ప్రాణాలు అడ్డు వేసైనా సరే నా బిడ్డ ఎక్కడుందో కనిపెట్టి ఉండేదాన్ని. కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పదని అంటారు. ఇన్ని సంవత్సరాలు నా బిడ్డకు ఆశ్రయం ఇచ్చి నా బిడ్డను జాగ్రత్తగా చూసుకున్నందుకు ఖచ్చితంగా వాళ్ళు అడిగినందుకైనా మూడు రోజుల పాటు నేను ఉండి తీరేదాన్ని అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో పార్వతి లక్ష్మి అడుగుతున్న ప్రశ్నలకు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు దేవి అని మనీషాతో, ఎందుకు మనీషా తెగేదాకా లాగడం, ఈ లక్ష్మి పార్వతి గురించి కనిపెట్టేలాగా ఉంది, మూడు రోజులే కదా ఉండమని చెప్పు అని అంటుంటే మనీషా పార్వతికి సైగ చేస్తుంది. దాంతో పార్వతి మూడు రోజులు అక్కడ ఉండడానికి ఒప్పుకుంటుంది. ఇక ఆ తర్వాత మిత్ర లక్ష్మి చేతులు పట్టుకుని thanks Lakshmi, లక్కీని మూడు రోజుల పాటు నాతో ఉండేలాగా చేశావని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మిత్ర అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత జయదేవ్ లక్ష్మితో, అమ్మ లక్ష్మి, మూడు రోజుల పాటు ఆ పార్వతిని ఉండమన్నావు, నెక్స్ట్ ఏం చేయబోతున్నావని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, అసలు ఆ పార్వతి మీద నాకు డౌట్గా ఉంది మావయ్య, ఏ కన్న తల్లైనా సరే బిడ్డ కనిపించగానే ఎనిమిదేళ్లు తనకి దూరంగా ఉన్నందుకు కన్నీళ్లు పెట్టుకొని హత్తుకుంటుంది. కానీ ఎంతసేపటికి పార్వతి వచ్చిన దగ్గర నుండి పాపని తీసుకెళ్లిపోదామన్న ధ్యాసలోనే ఉందే తప్ప లక్కీని చూసి కనీసం ఏడవని కూడా ఏడవలేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వివేక్, అవును వదిన నువ్వన్నది కూడా నిజమే, నాకు కూడా తన మీద డౌట్గా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. నేను ఈ మూడు రోజులు తనని ఇక్కడ ఉండమంది తన గురించి ఎంక్వైరీ చేయడానికి, అసలు ఈ ఎనిమిది సంవత్సరాలు తను ఏం చేసింది, ఎక్కడుంది, ఇవన్నీ కూడా కనిపెడతాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మి వివేక్ని తీసుకుని ఎంక్వైరీ చేయడానికి బయటకు వెళ్ళిపోతుంది. తర్వాత పార్వతి దగ్గరికి మనీష దివ్యాని ఇద్దరు కూడా వస్తారు. ఇక వాళ్ళిద్దరూ వచ్చిన తర్వాత అసలు ఎవరండి ఆవిడ, లాయర్ లాగా అన్ని ప్రశ్నలు వేస్తుంది, నిన్న ఫోన్లో ఆవిడ మాట్లాడిన మాటలకు నాకు చాలా భయం అనిపించింది, ఈరోజు ఇంకా భయం వేసిందని చెప్పి పార్వతి అంటూ ఉంటే అది అలాంటిది కాబట్టి దాన్ని ఇంట్లో నుండి వెలగొట్టాలనుకుంటున్నానని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ఆయనను చూస్తే నాకు చాలా బాధగా అనిపిస్తుందండి, పాపం పాప మీద ప్రాణాలు పెట్టుకున్నారని చెప్పి పార్వతి మిత్ర గురించి మాట్లాడుతూ ఉంటుంది.
మీకు ఆయన్ని చూస్తూ ఉంటే జాలిగా అనిపించడం లేదా అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు జాలిగా అనిపించలేదు? ఆ లక్ష్మి మిత్రని పెళ్లి చేసుకొని నా నుండి దూరం చేసింది. తర్వాత మిత్రతో ఇద్దరు పిల్లల్ని కంది. అప్పుడు నాకు చాలా బాధగా అనిపించింది నా మీద అని చెప్పి మనీష అంటూ ఉంటే, అప్పుడు పార్వతి అంటే ఆ పాప ఆవిడ కూతురా అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. అవును అది దాని కూతురే, కానీ దానికి ఆ విషయం తెలీదు అని చెప్పి మనీష అంటూ ఉంటే, ఇప్పుడు దీనికి ఆ విషయాలన్నీ ఎందుకు చెబుతున్నావు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. అయినా ఎవరేమైపోతే నాకెందుకు, ఎలా ఉంటే నాకెందుకు, నా డబ్బులు నాకు వస్తే చాలు, నేను కాసేపు రెస్ట్ తీసుకుంటానని చెప్పి పార్వతి వెళ్ళిపోతుంది. మనీష ఎందుకు తొందరపడి దీనికి అన్ని విషయాలు చెబుతున్నావని చెప్పి అంటూ ఉంటే, చెబితే మాత్రం ఏమవుతుందిలేండి ఆంటీ, ఎలాగో రేపో మాపో లక్కీని తీసుకుని అది వెళ్ళిపోతుంది కదా అని చెప్పి మనీష అంటుంది. మరో పక్క లక్ష్మి పార్వతి ఇచ్చిన అడ్రస్కి వెళ్తుంది. ఇక్కడ అక్కడ అంతా కూడా స్లమ్ ఏరియా లాగా ఉంటుంది. ఇక దాంతో వివేక్ ఆ చుట్టుపక్కల పరిసరాలన్నీ కూడా చూస్తూ, వదిన మన లక్కీని అన్నయ్య అష్ట ఐశ్వర్యాలతో పెంచాడు, లక్కీ ఇలాంటి ప్లేస్లో ఉండగలదా అని చెప్పి అంటూ ఉంటే, అదే నాకు కూడా బాధగా ఉంది వివేక్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. తర్వాత ఇద్దరూ కలిసి అక్కడ ఒక ఆవిడ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే ఆవిడ దగ్గరికి వెళ్ళి మీకు పార్వతి అనే ఆవిడ తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటారు. తెలుసండి, ఆ ఇంట్లోనే ఉంటుంది, చాలా మంచిది, ఆవిడ టైలరింగ్ షాప్లో పనిచేస్తుంది, ఆవిడ పని ఆవిడ చూసుకోవడం తప్ప ఎవరి గురించి పట్టించుకోదు, పాపం తన పాపను దూరం చేసుకొని ఎప్పుడూ కూడా బాధపడుతుంది అని చెప్పి ఆ పెద్దావిడ చెప్పడంతో ఇక లక్ష్మి వివేక్ ఇద్దరు కూడా తన మాటలు నిజమని నమ్ముతారు. తర్వాత అక్కడున్న పెద్దావిడ సరయుకి ఫోన్ చేసి, మేడం మీరు అన్నట్టుగానే ఎంక్వైరీకి ఇద్దరు వచ్చారు, వాళ్ళకి పార్వతి తెలుసని టైలర్ షాప్లో పనిచేస్తుందని చెప్పాను అని అంటూ ఉంటే, ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ నిన్నెవరు ఇవ్వమన్నారు అని చెప్పి సరియు ఆవిడ మీద మండిపడుతూ ఉంటుంది. తర్వాత మనీషకి సరియు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. మరో పక్క లక్కీ భోజనం చేయకుండా ఏడుస్తూ ఉంటే మిత్ర వచ్చి, ఎందుకు లక్కీ భోజనం చేయట్లేదు, నేను తినిపిస్తాను రా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు తిన్నావా నాన్న, నాకు తెలుసు నేను నీకు దూరం అవుతున్నానని, నువ్వు కూడా తిని ఉండవు అని చెప్పి లక్కీ ఏడుస్తూ ఉంటుంది. దాంతో మిత్ర కూడా బయటకు వచ్చి ఏడుస్తూ ఉంటాడు. ఇక జయదేవ్ మిత్రతో, లక్ష్మి ఈ మూడు రోజుల్లో ఏదో ఒకటి చేస్తుంది లేరా, బాధపడకు అని చెప్పి అంటూ ఉంటే, లేదు నాన్న ఈ విషయంలో లక్ష్మి ఏం చేయలేదు, మనీషా మాత్రమే పార్వతిని ఏదో ఒక విధంగా ఒప్పించగలదు అని చెప్పి మిత్ర మనీషా దగ్గరికి వస్తూ ఉంటాడు. మరోపక్క సరియు మనీషాకు ఫోన్ చేసి ఆ లక్ష్మి ఎంక్వైరీకి వెళ్ళిందట, ఆ లక్ష్మి పార్వతి గురించి కనుక్కోవడం మొదలుపెట్టిందట, టైలర్ షాప్లో పనిచేస్తుందని ఆ పెద్దావిడ ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఇస్తే దానికోసం కూడా నేను సెట్ చేశాను అని చెప్పి అంతా మనం అనుకున్నట్టుగానే జరుగుతుందని అంటూ ఉంటే, ఆ లక్ష్మికి కూడా ఏదో ఒక షాక్ ఇవ్వాలని చెప్పి మనీష అంటూ ఉంటుంది. దానికి కూడా నేను మొత్తం కూడా సెట్ చేశాను, లక్ష్మి ఎంక్వైరీ చేసి ఇంటికి వచ్చేసరికి తనకు ఒక జలకి ఇవ్వబోతున్నాను అని చెప్పి సరియు అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత నువ్వు చేయాల్సిందల్లా ఏంటంటే అని సరియు తన ప్లాన్ గురించి మొత్తం కూడా మనీషాకి చెబుతూ ఉంటుంది. ఇక ఇంతలో మిత్ర అక్కడికి వస్తాడు. మనీషా ఫోన్ పెట్టేసేసరికి ఎదురుగా మిత్ర ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మిత్ర, మనీషాతో, మనీషా ప్లీజ్ మనీషా, నువ్వే ఏదో ఒకటి చేయాలి. పార్వతిని ఒప్పించి లక్కీని శాశ్వతంగా నాతో ఉండిపోయేలాగా చేయాలి. పార్వతికి ఏం కావాలన్నా కూడా నేను ఇస్తాను. నా ఆస్తి మొత్తం కావాలన్నా కూడా రాసిస్తాను. ప్రాపర్టీ, డబ్బు, ఇలా ఏం కావాలన్నా సరే తనకి ఇస్తాను. కానీ లక్కీని మాత్రం నాతో ఉండేలాగా నువ్వే చేయాలి, ప్లీజ్ మనీషా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, మిత్ర, లక్కీ మన డాటర్, తన కోసం నేను ఏమైనా చేస్తాను, నువ్వు బాధపడకు, అంతా నేను చూసుకుంటాను కదా అని చెప్పి మనీషా మిత్రకు ధైర్యం చెబుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.